ఆంధ్రుల కలల రాజధాని అమరావతి అయితే మళ్ళీ ఊపిరి పోసుకుంది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో ఆ రోజు నుంచే ప్రమాణ స్వీకారం చెయ్యకముందు నుంచే ఫలితాలు వెలువడిన వెంటనే ముందుగా అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ చేపట్టడం జరిగింది. ఏదైతే 5 ఏళ్లుగా అమరావతి మొత్తం కూడా ఒక తుప్పలతోనో మొత్తం ఒక అరణ్యంలాగా తయారైందో దాన్ని మొత్తాన్ని కూడా ఈరోజు అయితే క్లియర్ చేయడం జరిగింది. ఇక్కడితో ఆగలేదు, అభివృద్ధి పరుగులు ఆల్రెడీ మొదలైంది. దీని మీద చంద్రబాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. నిన్న సిఆర్డీఏ సమావేశంలో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏదైతే అమరావతి నిర్మాణం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి తిరిగి ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నారు. అయితే మధ్యలో ఆగిపోయినటువంటి భవన నిర్మాణ పటిష్ట ఎంత ఉందనేది తెలుసుకోవడానికి ఐఐటి నిపుణుల బృందం కూడా రావడం జరిగింది. వారు మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. అయితే మొత్తానికి బేషుగ్గా ఉన్నప్పటికీ కూడా పూర్తిగా పరిశీలించిన తరువాత అన్ని పరీక్షలు అయిన తరువాత మాత్రమే ఆ నివేదిక ఇస్తామని చెప్పి వాళ్ళైతే ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఇక ఏదైతే గతంలో దాదాపుగా 130 సంస్థలకు అమరావతిలో చంద్రబాబు గారు నాడు స్థలాలు కేటాయించడం జరిగింది. అనేక సంస్థలు ఉన్నాయి, అందులో హాస్పిటల్స్ ఉన్నాయి, కాలేజీస్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, ఇలా అన్ని రకాల సంస్థలు కూడా అందులో ఉన్నాయి. సో వాటన్నిటికీ కూడా మరొక ఛాన్స్ ఇవ్వటానికి చంద్రబాబు గారు అయితే ముందుకు వచ్చారు. ఇందులో వారందరితో ఈ 130 సంస్థలతో కూడా వాస్తవానికి దాదాపుగా ఏ సంస్థ కూడా తమ నిర్మాణాన్ని పూర్తి చేయలే, 1-2 సంస్థలు మాత్రమే పూర్తి చేసుకున్నాయి. ఈ 130 సంస్థలతో ప్రత్యేకంగా నేనే మాట్లాడతాను, అందులో వారు యాక్టివ్గా ఉండి మరొకసారి రావటానికి సిద్ధమైతే మరొక అవకాశం ఇస్తాం, ఒకవేళ ఇన్యాక్టివ్గా ఉంటే వారి ప్లేస్లో మళ్ళీ కొత్త వారిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, దీనికి సంబంధించి ప్రత్యేకంగా నేనే కేర్ తీసుకుంటానని చెప్పి చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకనంటే కరెక్ట్గా పరిశ్రమలు వచ్చే సమయంలో ప్రభుత్వం మారటం, ప్రభుత్వం మారిన వెంటనే జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు ప్రకటించడంతో దాదాపుగా వాళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోయారు. వాళ్ళు తీసుకున్న స్థలాలు కూడా వాస్తవానికి వాళ్ళు ఇచ్చిన గడువు అయిపోయింది. వాళ్ళకి 2 ఏళ్లకో 3 ఏళ్లకో గడువు మీద ప్రభుత్వం ఇస్తుంది. బట్ ఆ గడువు అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అయిపోయింది. బట్ జగన్మోహన్ రెడ్డి విధి విధానాల వల్ల వాళ్ళు పెట్టుబడి పెట్టలేకపోయారు, వాళ్ళు నిర్మాణాలు చేపట్టలేకపోయారు. కాబట్టి మరొక అవకాశం ఇవ్వటం, అలాగే ఏదైతే కేంద్ర సంస్థల ఏర్పాటుకు భూములు కేటాయించారో వాటికి 2 ఏళ్ల పాటు గడువు పొడిగించారు. సో ఈ లోపు ఖచ్చితంగా ఆ సంస్థలన్నీ కూడా వచ్చి తీరాలి. అంటే అంతిమంగా వచ్చే 2 ఏళ్ల నాటికి దాదాపుగా వెళ్ళిపోయిన సంస్థలు తిరిగి రావటమా లేదా కొత్త సంస్థలు రావటం అనేది అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అలాగే ఏదైతే రైతులకు ఇవ్వాల్సిన కౌలు కానివ్వండి, కూలీలకు ఇవ్వాల్సినటువంటి ఈ పింఛను కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటిని కూడా తిరిగి మరొక 5 ఏళ్ల పాటు పొడిగిస్తున్నట్టుగా చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కనీసం వారికి ఇవ్వాల్సిన కౌలు కూడా ఇవ్వకపోతే వాళ్ళు కౌలు కోసం కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. కోర్టు ఆదేశిస్తే కానీ వాళ్ళకి రైతులకు కౌలు చెల్లించాలి. ప్రతి ఏటా అంతే పరిస్థితి.
సో ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు, వారందరికీ కూడా చెల్లింపులు ఎక్కడా కూడా ఆపొద్దని చెప్పి చంద్రబాబు గారు అయితే ఆదేశించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అమరావతి వైభవం, 5 ఏళ్లు ఆగిన మాస్టర్ ప్లాన్కు తిరిగి ప్రాణం, కృష్ణానదిపై 4 ఐకానిక్ బ్రిడ్జిల నిర్మాణం. సో ఐకానిక్ బ్రిడ్జిలు అనేది మనకి ఎంత ఆకర్షణీయంగా ఉంటాయనేది మనందరికీ తెలుసు, ఆ టవర్స్ లాగా. సో కృష్ణానది అనేది మనకు వరం, నది ఒడ్డునే ఉంటాం రాజధాని. సో ఈ కృష్ణానది మీద అయితే 4 ఐకానిక్ బ్రిడ్జిలు అంటే ఒక అద్భుతమైనటువంటి ఐకానిక్ బ్రిడ్జిలు నిర్మించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక కరకట్టపై సెంట్రల్ డివైడర్ పెట్టి 4 లైన్ల రోడ్డును ఒకటి ఏర్పాటు చేయాలని, అలాగే ఇన్నర్ అవుటర్ రింగులతో పాటు ఈస్టర్న్ వెస్ట్రన్ బైపాస్ల ఏర్పాటుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. రాజధానిలో నిర్మాణ పనులు ఇక పరుగులు, టాప్ 10 కాలేజీలు ఆసుపత్రులు వచ్చేలా కృషి, సంపద కేంద్రంగా రాజధానిలో నిర్మాణాలు, అందుకు కలిసొచ్చే సంస్థలకే భూములు, గతంలో భూములు తీసుకున్న సంస్థలతో మాట్లాడతా యాక్టివ్గా ఉంటే మరొక ఛాన్స్ ఇస్తామని చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే టాప్ 10 కాలేజీలు అంటే మనం బిట్స్ పిలానీని కూడా చంద్రబాబు గారు ఏపీ వచ్చే విధంగా మాట్లాడాలని చెప్పి ఆల్రెడీ అధికారులకు చెప్పడం జరిగింది. స్వయంగా తానే మాట్లాడతానని కూడా చెప్పడం జరిగింది. సో ప్రతిష్టాత్మకమైనటువంటి దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు, విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని అమరావతి తీసుకువచ్చే విధంగా వాళ్ళ బ్రాంచు అమరావతిలో ఏర్పాటు చేసే విధంగా చంద్రబాబు గారు అయితే చేయాలన్నారు. ఇక టాప్ ఆసుపత్రులు, దేశంలోనే పేరొందినటువంటి టాప్ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ అమరావతిలో ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికైతే ముందుకొస్తే భూములు ఇవ్వటానికైతే సిద్ధంగా ఉన్నామని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఈ బాధ్యతను స్వయంగా చంద్రబాబు గారే తీసుకున్నారు. ఈ టాప్ 10 తీసుకొచ్చే ప్రయత్నానికి పూర్తిగా నేనే తీసుకుంటానని చెప్పారు. ఎందుకంటే చంద్రబాబు గారికి తెలుసు, గతంలో హైదరాబాద్కి వివిధ సంస్థలు తీసుకొచ్చిన నేపథ్యంలో వారిని ఎలా ఒప్పించాలి, ఎలా తీసుకురావాలి అనేది చంద్రబాబు గారికి తెలుసు. సో దానికైతే భరోసా ఇచ్చారు. సో ఇక సిఆర్డిఏ పరిధి ఏదైతే ఉందో, గతంలో పరిధి ఏదైతే ఉందో దాన్ని యథాతథంగా ఉంచారు, అందులో మార్పులు చేయలేదు. రైతులకు కౌళ్ళు, భూమి లేని కూలీలకు పింఛన్లు మరొక 5 ఏళ్ల పాటు పొడిగింపు, ఆఫీసులపై సంస్థలకు మరొక 2 ఏళ్ల గడువు. సిఆర్డిఏ భేటీలో చంద్రబాబు అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. 130 సంస్థలకు గతంలో అమరావతిలో స్థలాలు కేటాయించాం. ఆ సంస్థల పరిస్థితి ఏమిటనేది తెలుసుకోవాలి. దానికోసం ఆ సంస్థల ప్రతినిధులతో నేను మాట్లాడతాను. వారిలో ఎవరైనా యాక్టివ్గా ఉంటే ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఇన్యాక్టివ్గా ఉన్నారనేది తెలుసుకుంటా. ఉత్సాహంగా ముందుకొచ్చే సంస్థలకు మరొక ఛాన్స్ ఇస్తా. రాజధానిలో భూములు కేటాయించిన కేంద్ర సంస్థలకు తమ కార్యాలయాలు ఏర్పాటు చేసుకునేందుకు మరొక 2 ఏళ్ల పాటు గడువు పొడిగిస్తున్నాం. దేశంలోని టాప్ 10లో ఉన్నటువంటి కాలేజీలు, ఆసుపత్రులు రాజధానికి వచ్చేలా ప్రయత్నించాలి. బిట్స్ పిలానీ లాంటి సంస్థలతో నేను మాట్లాడతానని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఒక విజన్ ఉన్నటువంటి నేత చేసే పనులు ఈ విధంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా దేశంలోనే టాప్ 10 యూనివర్సిటీలు కానీ, టాప్ 10 ఆసుపత్రులు కానీ మనకు తీసుకురావాలని కానీ, వాటిని కేటాయించాలి కానీ, లేదా గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వెళ్ళిపోయిన వాళ్ళు పిలిచి మరొకసారి అవకాశం ఇవ్వటం కానివ్వండి, అలాంటివి ఏవి జగన్మోహన్ రెడ్డి చేయలే. ఎంతవరకు నేను పథకాలు ఇచ్చా, పథకాలు ఇచ్చా, పథకాలు ఇచ్చా, ఓకే పథకాలు ఇచ్చావు, కానీ సంపద ఎలా సృష్టిస్తావు? అప్పు చేసి ఇచ్చావు. ఇక్కడేం చెప్పారు చూడండి, చంద్రబాబు గారు ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు. సంపద కేంద్రంగా రాజధానిలో నిర్మాణాలు ఉండాలి, అందుకు కలిసి వచ్చే సంస్థలకే మేము భూములు ఇస్తాం. అంటే అక్కడ పెట్టే ఒక సంస్థ అనేది సంపద సృష్టించేది అయి ఉండాలి. ఆ సంపద వల్ల రాష్ట్రానికి రాజధానికి ఉపయోగకరమై ఉండాలి, 10 మందికి ఉపాధి లభించాలి. సో సంపద సృష్టించే కేంద్రాలు కానీ అక్కడ ఎస్టాబ్లిష్ అయితే అమరావతి తానును తాను నిర్మించుకుంటుంది. గతంలోనే చెప్పారు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు దీనికి 1,00,000 కోట్లు కావాలి, మేము చేయలేమన్నప్పుడే రాజధానికి 1,00,000 కోట్లు ఎక్కడ? అసలు నిర్మాణం అనేది చురుగ్గా స్టార్ట్ అయితే తనను తాను సృష్టించుకుంటుంది అమరావతి, తనను తాను డెవలప్ చేసుకుంటుంది. ఎందుకంటే సంపద అనేది అక్కడే ప్రొడ్యూస్ అవుతుంటుంది కాబట్టి తనను తాను డెవలప్ చేసుకుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అవేవి కూడా పట్టించుకోలేదు. ఇక సంస్థలకు సంబంధించి కూడా ఒక వార్త అయితే వచ్చింది, నిర్మాణాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడే ఇంకో వార్త చూడండి, నిర్మాణాలు బేష్, టీడీపీ సర్కారు మెరుగ్గా చేసింది, 5 ఏళ్ల తర్వాత కూడా నాణ్యత బాగుంది, అయినా అన్నీ పరిశీలించాకే నివేదిక ఇస్తాం, ఐఐటి హైదరాబాద్ బృందం వెళ్ళాలి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్ పరిశీలన, నేడు చెన్నై ఐఐటి నిపుణులు రాక. ఆల్రెడీ హైదరాబాద్ ఐఐటి నిపుణులతో పాటు చెన్నై ఐఐటి నిపుణులు కూడా వస్తున్నారు. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత, ఎందుకంటే ఇదేం గొప్పుకుని ఒక ఇల్లు కదా, ఏమో వదిలే కట్టేయడానికి కూడా ఇల్లు కాదు, ఇది ఒక వ్యవస్థ. ఈరోజు నేను చేపట్టే నిర్మాణాలు వందల ఏళ్ల పాటు ఉండాల్సిన నిర్మాణాలు. సో 5 ఏళ్ల పాటు ఏమైంది, ఆల్రెడీ కట్టిన వాటికి నో ప్రాబ్లం, కానీ ఏదైతే మధ్యలో వదిలేశారో ఐరన్ పైకి కనపడతా ఉందో అక్కడ ప్రధానంగా ఇబ్బంది అవుతుంది, ఐరన్ అంతా కూడా తుప్పు పట్టేసింది. సో ఇది ప్రధాన సమస్యగా మారింది. సో దీనికి సంబంధించి కూడా మరొక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. ఏం చేయాలో ఇప్పుడే చెప్పలేం, చువ్వలు తొలగించాలి లేదా తుప్పును శుభ్రం చేయాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఎంత అద్భుతంగా పెట్టినటువంటి ఈ ఐరన్ మొత్తాన్ని కూడా ఎంత దారుణంగా వదిలేస్తే ఏమైపోద్ది, ఐరన్ ఏమైపోద్ది? ఇప్పుడు ఏమన్నా 3 నెలల 6 నెలల ఏడాది పోనీ అదేమన్నా పటిష్టంగా ఉంటాకి, మొత్తం కూడా ఏమైందంటే తుప్పు పట్టేసింది. నిన్న ఐఐటి హైదరాబాద్ నిపుణులు దీన్ని పూర్తిగా పరిశీలించారు. సో తుప్పు పట్టేసింది. దీనికి 2 దారులు ఉన్నాయి. ఒకటి, ఈ మొత్తాన్ని కూడా తొలగించి మళ్ళీ నూతనంగా వేయటం, లేదా వీటి తుప్పు మొత్తాన్ని కూడా వదిలించే విధంగా ఏదైనా చర్యలు తీసుకోవడం, ఏదైనా లిక్విడ్ లాంటి దాన్ని వాడితే ఏమైనా తుప్పు అంతా క్లియర్ అవుద్దేమో చూడాలి. సో అయినా కానీ మేము మొత్తం పరిశీలించాకే ఒక నివేదిక ఇస్తామని చెప్పి నిన్నైతే చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వేరే చెన్నై నుంచి కూడా ఐఐటి నిపుణులు రానున్న నేపథ్యంలో ఇద్దరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ప్రభుత్వం అయితే ముందుకెళ్ళే అవకాశం ఉంది.
ఒకవేళ వీటి తుప్పు తొలగించి నిర్మాణాలు చేపట్టవచ్చు, ఎటువంటి డోకా లేదు అంటే ప్రభుత్వానికి కూడా కొంత ఆదా అవుతుంది. లేదు తొలగించాలి అంటే మరి మొత్తం ఈ గ్రౌండ్ బేస్ అంతా కూడా మరి తొలగించి మళ్ళీ కొత్తదేయాలి అంటే కానీ మళ్ళీ అది ఖర్చుతో కూడుకున్నది, మళ్ళీ సమయంతో కూడిన పని. సో మొత్తానికి ఏ నిర్ణయం తీసుకుంటారనేది ప్రస్తుతానికి తెలియనప్పటికీ కూడా ఆ ఐఐటి నిపుణులు అయితే చంద్రబాబు గారు తీసుకురావడం జరిగింది. మిగతా పనులు ఈ భవనాల నిర్మాణం అలా గురించి ఏదైతే పెట్టుబడులు పెట్టే సంస్థలు ఉన్నాయో లేదా ఇతర సంస్థలు ఉన్నాయో వాటన్నిటిని కూడా చురుగ్గా చంద్రబాబు గారు అయితే ప్రారంభించడం జరుగుతుంది. వచ్చే ఆల్రెడీ ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ కూడా గతంలో చెప్పారు, 2-3 ఏళ్లలో అనుకున్నటువంటి భవనాలు మొత్తాన్ని నిర్మాణాన్ని పూర్తి చేసే విధంగా మేము కృషి చేస్తున్నామని చెప్పి ఆల్రెడీ నారాయణ గతంలోనే చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా 5 ఏళ్ల పాటు ఆగినటువంటి ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణం మరొకసారి అయితే వేగం అందుకుంది. ఖచ్చితంగా చంద్రబాబు గారి హయాంలో అమరావతి రూపుదిద్దుకుంటుందని చెప్పి ప్రజలు బలంగా నమ్ముతున్నారు.